హలో నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనబడుతున్న వారు మా అమ్మమ్మ గారండి.
ఇప్పుడే భోజనానికి పోయి
మా అమ్మమ్మ గారు సుమారు ఒక డెబ్బై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉంటారండి మా అమ్మమ్మ గారండి.
రేపు మాకు ఎప్పటికి
ఇది మా అమ్మమ్మల ఇల్లు అండి, చూడండి.
పోయిన వచ్చిన చిన్న వచ్చిన
నమస్కారం ఫ్రెండ్స్. ఇవన్నీ మంచిగా మా ఇంట్లోనే చెట్లు ఉంటాయి.
ఎట్లా
మా ఇంట్లో చెట్లు బాగున్నాయండి. ఆనగ ఆనగకాయ చెట్టు ఉన్నది, బచ్చల చెట్టు ఉన్నది, చింత చెట్టు ఉన్నది, యాప చెట్టు ఉన్నది, నిమ్మ చెట్లు ఉన్నాయండి. పాపం మా అమ్మమ్మ అన్ని చెట్లను సొంత కొడుకు పెంచుకున్నట్టు పెంచుకుంటుందండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి.
హైదరాబాద్ పోయింది కదా, ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ చేసినా దాన్ని
ఎవరికైనా ఎవరికైనా మనకు అమ్మమ్మ అమ్మమ్మ గారి ఇల్లు అంటే సెంటిమెంట్. ఇదివరకు పెద్ద మన పెంకుటిల్లు పెద్దది ఉండేదండి, తక్కువ ఇల్లు కాదండి అది. ఒక యాభై మంది వచ్చినా సమాధానం చెప్పేటట్టు ఉండేదండి. ఇక రీసెంట్గా అమ్మమ్మ వాళ్ళు ఇక ఇల్లు కూరు కురుస్తుందని అది అని పాతదని ఇక తన తన స్వశక్తితో సొంత పైసలతో ఇల్లు మంచి తన తనకు ఉండేటట్టు ఇల్లు నిర్మించుకున్నారండి. ఇల్లు ఇల్లు ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మమ్మ మా అమ్మమ్మ గారండి. అమ్మమ్మ గారు అంటే ఎవరికైనా అమ్మమ్మ. మీ పేరు చెప్పండి అమ్మమ్మ. మీ పేరు ఇట్లా మీ పేరు
హలో సార్, ఎవరు? చెప్తా కానీ ఎవరు ఎవరు చెప్పాలి?
మీ పేరు చెప్పండి. నాకే మీ పేరు చెప్పండి అమ్మమ్మ గారు.
పాకనాటి భారతీదేవి,
మీరు ఎక్కడి వరకు చదువుకున్నారండి?
హెచ్ఎస్సి అండి,
మీరు ఏ సంవత్సరంలో చదువుకున్నారండి?
Nineteen sixty five.
అమ్మమ్మ గారు నలభై ఏళ్ళ ఇదే ఇదే మా అమ్మమ్మ గారు నలభై యాభై ఏళ్ళ కిందనే హెచ్ఎస్ అంటే ఇప్పుడు మనం ఈ డిగ్రీలు ఈ ఏది మనకి ఈ బిఎడ్లు ఏ మనకి రావండి, ఎంఏడ్లు. ఆ రోజుల్నే అంత విజ్ఞానం అంత చదువుకున్నారు. ఇప్పుడున్న హైదరాబాద్లో బీటెక్ ఎంటెక్ కంప్యూటర్లలో జాబ్ చేసే పిల్లలు కూడా మా అమ్మమ్మ గారు చేసే ఒక లెక్క సంక్లిష్టమైన లెక్క సగం కూడా చేయలేరండి. కావాలంటే మా అమ్మమ్మ జ్ఞాపకాలు మీరు చెప్తా అడగండి. అమ్మమ్మ మీరు మీది మీ మీ తల్లిగారు ఊరు ఎవరు చెప్పండి?
ద్వారకపేట, ద్వారకపేట
ద్వారకాపేట అండి.
నర్సంపేట దగ్గర.
మీరు మీ చిన్న వయసులో మీ జ్ఞాపకాలు చెప్పండి. అంటే మీ ఈ టైంలో ఎవరెవరు?
ప్రైమరీ స్కూలు నర్స ద్వారకపేట వరకు, తర్వాత sixth seventh eighth girls school Narsampet, ninth tenth eleventh high school. Exam Hanamkonda మర్కజీ హై స్కూల్లో పరీక్ష రాసుడు. ఎక్కడెక్కడ లేవు పరీక్ష సెంటర్లు కూడా ఎక్కడ లేవు, హన్మకొండలనే. ఓకే.
ఆ రోజుల్లో చూడండి, యాభై ఏళ్ళ కింద ఆడపిల్ల చదువుడు ఇంతే, అంతెందుకు ఇరవై ముప్పై ఏళ్ళ కింద ఆడపిల్ల చదువు కూడా అంటే అనేది యాభై ఏళ్ళ కిందనే, యాభై ఆరు ఏళ్ళ కింద మా మా అమ్మమ్మ ఎంతనో మంచి అంటే ఆ రేంజ్లో స్టడీ అంటే ఇప్పుడు ఇప్పుడు లెక్కల మనం ఒక ఎంఏతో సమానం అండి. ఏ డిగ్రీలు పనికిరావు, అంత విజ్ఞానం ఉన్నది, అంత టాలెంటు. ఒక్కసారి ఏదైనా పాట విన్నదంటే చాలు మంచిగా పా పాడతారు, అన్నీ కళలు ఉన్నాయి. కాకపోతే తన తలరాత బాగాలేక వెనక ఇక యాభై ఏళ్ళ కింద చదువుకున్నారంటే వాళ్ళు ఏంది, వాళ్ళ పెద్దలు కానీ వాళ్ళ ఆడపిల్ల పోయి బయట జాబ్ చేసింది అని అలా పాపం మా అమ్మ చదువుకున్న దానికి వాల్యూ లేకుండా పోయిందండి. అయినా తన తన ఇప్పటికి కూడా తన సొంత తోడే సొంతతోనే తన శక్తితోనే బతుకుతుంది. మా తాతయ్య గారు మంచివారే కానీ చాలా అమాయకులు, తెలియలేదు కాబట్టి కాబట్టి ఏం చేయలేకపోయారు. తాతయ్యని కూడా మా అమ్మమ్మనే చూసుకునేవారు. పాపం మా అమ్మమ్మ ఈ ఎంత చదువుకున్నా కానీ అంత మంచి నలుగురు అక్కచెల్లెళ్ళు ఉంటారండి. వాళ్ళు వాళ్ళు మా అమ్మమ్మ చదివిన దాంట్లో సగం కూడా చదవలే కానీ వాళ్ళ భవిష్యత్తులు మంచిగా ఉన్నాయి, వాళ్ళు మంచిగా ఉన్నారు. పాపం మా అమ్మమ్మనే ఇక అన్నీ ఎప్పటికప్పుడు ఇద్దరు ఇద్దరు కూతుళ్ళ పెళ్లి చేసింది కష్టాలతో. ఇప్పటికి కూడా మాకు అమ్మమ్మతో అమ్మమ్మనే కానీ అన్ని విధాలు సహాయపడుతున్నారు. ఎన్నో కష్టాలు పడ్డది పాపం. తిని ఒక్కొక్క తిండికి లేని రోజులు కూడా ఉన్నాయండి. అయినా కానీ తన సొంత శక్తితోటే ఈ ఆడి వరకు నెట్టుకుంటూ వస్తుంది. ఇంట్లో నలుగురు సంపాదించిన ఇంట్లో కూడా ఆ రే ఆ తిరిగి ఈ రోజులు ఉండలేము మనం. నలుగురు ఐదుగురు సంపాదించిన కాడ కూడా మన వాళ్ళు ఉండలేము. ఈ ఇప్పటికి కూడా మా అమ్మమ్మ సొంతంగానే తన పని తాను చేసుకుంటారు, వండుకొనుడు, ఊడ్చుకుని చల్లుకొనుడు చేస్తారు. అన్నీ చేస్తారండి. డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయండి. ఇప్పటికి ఎట్లాంటి లెక్కలు చెప్పినా అడిగినా స్పష్టంగా ఆమె రాత ముత్యాల లాంటి రాత ఉంటుందండి. అమ్మమ్మ చెప్పండి, మీ మీ ఎలా క్యాన్సిల్ అయిందో చెప్పండి. మీకు మంచి ఉద్యోగం వచ్చింది కానీ మీకు ఎందువల్ల మీ ఉద్యోగానికి కోల్పోవాల్సి వచ్చింది అది ఒక్కసారి చెప్పండి ప్లీజ్, నా కోసం వివరించండి.
హలో సార్, మాకు కొంచెం ఇల్లు పెద్దది, చాలా పెద్దదన్నమాట. మేము కుటుంబం అందులో ఉన్న ఉన్న కాబట్టి అది ఈయన కొంచెం అమాయకుడు. ఇక ఆడపిల్లలు ఇద్దరు అయినరు. పెళ్ళిళ్ళకు ఎవరన్నా మంచి వాళ్ళని మాట్లాడతారు కదా అని నేను జాబు బాలవాడి టీచర్గా ఆల్రెడీ చేసిన, తక్కువ జీతం అయినా కానీ కొంచెం బంగారం ఉంటే కూడా కట్టిన, దానికి కట్టి అది విఎల్డబ్ల్యూ అనేది వీడిఓ ఆ పోస్ట్ వచ్చిందని ఊడగొట్టుకున్నా.
పెళ్ళి కాకుండా అయితేనేమో మా బాపు మా అమ్మని అన్నాడట.
అయితే ఆ రోజులల్లో అబ్బాయిని క్లియర్గా ఇప్పుడున్నట్టు అమ్మాయిలకు చూపించి చేసేవారు కదండి. మా మా తాతయ్య అంటే మా అమ్మమ్మ వాళ్ళ డాడీ సంబంధం చూసిర్రు. అంటే మామూలుగా ఒక EDUCATION ఉన్న అమ్మాయి తనకంటే EDUCATION ఉన్న వాళ్ళు తీసుకుంటారు, కానీ ఇటు రివర్స్ అయిందండి. మా అమ్మమ్మ కంటే తక్కువ EDUCATION ఒక అంటే మనిషి మంచోళ్ళే కానీ మనిషి మంచోడే కానీ వాళ్ళకి అన్నీ ఉన్నా కానీ ఒక ఒక అమాయకత్వం అండి. అన్ని విధాలా ఉన్నోళ్ళే కానీ కాకపోతే ఆయన మా తాతయ్య గారికి ఇంకా స్టడీ కానీ వెనకట తెలివి కానీ అబ్బలేదు. ఒక అమాయకత్వం ఉండి ఇక తమ్ముళ్ళ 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 బలైపోయిందండి. తను లేకపోతే ఆయన ఆయనకి అర్థమైందని సరే అదే ఒక ఇంత చదువుకొని కూడా మా అమ్మమ్మ ఇలా కష్టపడడం మాకు మాకు కూడా ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పటికి కూడా మా అమ్మమ్మ గారుకున్న చాలా టాలెంట్లు ఏంటంటే ఇట్లా అండి, మనం జాకెట్లకు చీరలకు డి డిజైన్లు కుడతారా అండి. మా అమ్మమ్మ ఒక మిషన్ మిషన్ కూడా ఆ టైప్లో కుడుతుందండి. నేను మా అమ్మమ్మని గొప్ప చెప్పుకోవడం కాదు కానీ మిషన్ మిషనరీ కూడా ఆ టైపులో ఆ డిజైన్లు కానీ ఎప్పటి నుంచి ఒక ఇరవై ముప్పై అంటే అంటే తన శక్తి తన కాళ్ళ మీద మేము మా మా మేము ఉన్నా కానీ మా ఆర్థిక పరిస్థితి కూడా దయనీయంగా ఉంటుందండి. మా అమ్మమ్మలు కానీ మా ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది. ఈ ఎప్పటికీ కాబట్టి ఇక తనది తానే వాళ్ళది వారే సంపాదించుకునేవారు. ఇప్పటికి కూడా ఒకరి మీద ఆధారపడలేదు, ఒకరికి చేయలేదు. మా అమ్మమ్మ గారే పలానా వారికి బిడ్డలకు వాళ్ళకు వాళ్ళే చేస్తారు కానీ సీరియస్ సారీ ఇగో పెళ్ళైన మరి రెండు మూడు రోజులకి రెండు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు ఒక్కసారికే సారి పోతారు. మా అమ్మవారు మా మా మమ్మీకి మా పిన్ని వాళ్ళకు సారి పోస్తూనే ఉంటారు. అంటే ఏ తన శక్తికి మించని శ్రమైన తన అనుకోరు. ఇద్దరు బిడ్డలను తన కంటికి రెప్పలా ఒక మామూలుగా కూతుళ్ళు అంటే భారం అనుకుంటారు. ఒకసారి పెళ్లి చేయగానే ఇంటి నిండా కొడుకులు ఉన్న వాళ్ళకి కూడా అలా చూడరండి. కానీ మా అమ్మమ్మ కూతుళ్ళను ఎంత చక్కగా చూడండి, ఎంత మంచి కుట్టి మిషన్లు కుడుతుందండి. మీరే చెప్పండి, ఇగో ఈ కుట్టు ఈ కుట్టు ఈ కుట్టు మిషన్ కుడుతుందా అని చెప్పండి. ఎంత ఇట్లా ఇరవై ఏళ్ళ ఈ ఈ కచవారి కుట్టు అనేది సాధారణంగా రాదు, అది ఎంతో ట్రైనింగ్ ఉంటే వస్తుందండి. మా అమ్మమ్మ ఇప్పుడు డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు సుమారు ఉంటారు, అయినా కానీ అంత మంచిగా కుడుతారు. అంటే అన్ని ఇప్పుడు ఏం చేస్తారు, దేవుడు అనేటోడు నరసింహ రాయని చూడండి, అది అది మా అమ్మమ్మ జరిగింది.
అన్ని టాలెంట్లు ఉన్నా కానీ అంటే ఇప్పుడు అమ్మ అమ్మమ్మ గారు ఆయన ఈ మనకు ఈ కాకపోతే ఒక ఎకానమీగా ఒక రేంజ్లో కాలే కానీ ఇప్పుడైతే పరిస్థితి మంచిగా అంటే స్వచ్ఛమైన ఆక్సిజన్లో, స్వచ్ఛమైన గాలిలో, స్వచ్ఛమైన మంచిగా ఉన్నారు. కాకపోతే అమ్ మా అమ్మమ్మ గారు చదువుకున్న దానికి తగ్గట్టు కాలేదు. కానీ బా ఈ చిన్నప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నారు. అది చాలా ఎవరు ఎవరు ఏమన్నా కానీ మళ్ళీ ఎవరి తగ్గట్టు వాళ్ళకి మర్యాద ఇచ్చుడు చాలా మంచిగా నేర్చుకున్నారు. మా అమ్మమ్మ ఇట్లాంటి ఇంత మంచి మా అమ్మమ్మకి ఇన్ని కష్టాలు అంటే మాకు మస్తు బాధ ఉంటుందండి. మేము కూడా అనుకుంటాము ఇంత చదువు చదివి మళ్ళీ చెల్లెలు కూడా అంటారు, ఇంత చదువు చదివినావు ఏమైంది ఇట్లా అయింది ఏంది ఏంది అని బాగా చాలా వాళ్ళు కూడా మా వాళ్ళ చెల్లెలు కూడా బాధపడుతూ ఉంటారు. మా అమ్మమ్మకు ఇంకో మైనస్ ఏంటంటే ఇద్దరు కూతురు ఒక ఒక కుమారుడు కూడా లేకపోవడం అది ఒక మైనస్ అండి. కుమారుడు అయి ఉన్నా మాకు వీళ్ళకు తెలివిగలడు, వాళ్ళకు వచ్చే వాళ్ళను ఆ కొడుకన్నా అడిగేటోడు ఉన్నాడు, అడిగే అడిగేటోడు కావచ్చు. పెళ్ళి కాగానే మేము మా మమ్మీలు మా ఇండ్లలో మా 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 టెన్షన్ మాకండి, మేము ఎట్లా బతకాలని అప్పుడు మామూలు మా మామూలుగా టార్చర్ పెట్టేది మా వాళ్ళు. మాకు మీ ఎప్పుడు ఉండేది ఎప్పుడు మా వాళ్ళు కూడా మస్తు కష్టపడారు, మమ్మీ డాడీ కూడా. పాపం అది ఎప్పుడు మాకు సుడిగుండం కష్టాల సుడిగుండమే అండి. అయినా కానీ మంచిగానే మర్యాదనే ఒక రకంగా ఉంటున్నామండి. ఇంకా మా ఇగో ఇది మా అమ్మమ్మ ఇల్లు అండి. Thanks అండి, ఇంత స్టోరీ మీరు మీరు రీచ్ అవుతారని మీరు చూస్తారని నేను నమ్ముతున్నాను. ఇదిగోండి మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. దయచేసి నన్ను నన్ను జర నా వీడియోను జర చూడండి. దయచేసి దయచేసి ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేసేటట్టు చూడండి. సో ఇది రియల్ అండి, నేను ఏదో స్టోరీ కాదని. మా అమ్మమ్మ గారు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఆ కుట్లు చూడండి ఎట్లా కుడుతున్నారు. ఇదే కాదు చాలా టాలెంట్ ఉన్నారు. చదువు ఒక పద్యం ఒకవేళ చదివింటే దాన్ని ఒక్కటే రెండు సార్లకే కంఠస్థం అయిపోతుంది. ప్రతి పద పదము స్పష్టంగా బతుకమ్మ పాటలు కానీ, ఈ మంగళహారతులు, సహస్రనామాలు అన్నీ ఒక పు ఈ పు మన ఒక పుస్తకం డిక్షనరీ ఉంటుంది చూడండి. మా అమ్మమ్మ మైండ్ డిక్షనరీ. ఇవి నాకు మా ఐన్స్టీన్ ఐన్స్టీన్ కానీ మాకు మా అమ్మమ్మనే ఐన్స్టీను, మా అమ్మనే అన్నీ. ఈ ఇప్పుడు ఇంత ఇగో ఇంత ఏజ్లో కూడా చూడండి, మేము కళ్ళు పోయినా కానీ ఆ కుట్లు కుడుతున్నారు, చూస్తున్నారు.
ఎంతైనా ఇంత ఇట్లా ఈ మీరే చెప్పండి, మా అమ్మమ్మ గారి వయసు కూడా మీరే చూడండి. LIFE మొత్తం కష్టాలు మనకి ఇది ఇది రెక్కలు ఎట్లా పోయినాయి చూడండి. సముద్రం మీద ఏమి లేదు, ఏమి ఎడా ఎడారి. కొన్ని రోజులకు మనకు తెలుసుకొని వెనకట కరువులు అసలు పోయి తిన్నాని తిను కాదు, గడ్డి పచ్చి గడ్డి కూడా మొలవకపోయిందండి ఆ రోజులల్లో. అట్లాంటి రోజులు ఉండేది. పచ్చి గడ్డి తిందామన్నా కానీ అది కూడా మొలవని కరువులు వచ్చినాయండి. ఆ టైంలో వచ్చేది బ్యాంకులు, ఆ టైంలో ఈ బ్యాంకు లోన్లు అనేసి కానీ మనకు కట్టకపోతే కానీ దర్వాజాల కాంచి ఇప్పుడు ఇంట్లో ఉన్న వస్తువులు అట్లాంటి ఘోరంగా ఉండేదండి, చాలా ఘోరంగా ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఒక తీరుగా ఇప్పుడు నయమైంది కానీ అమ్మో ఒకప్పటి తెలంగాణ పరిస్థితులు చూస్తే ఘోరంగా ఉంటాయండి. అప్పటి ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేసినాయో కానీ గో ఇగో ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. Thank you friends, నా వీడియో నచ్చుతుందని మేము అనుకుంటున్నాను. దయచేసి నా వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఇది రియల్ అండి, రియల్ ఫ్యాక్ట్స్.